ఇప్పుడే zee5 app download చేయండి. చూడండి మీ ఫేవరెట్ టీవీ షోస్ ఎప్పుడైనా ఎక్కడైనా.
నా కుటుంబం ఇలాంటి పని ఎప్పటికీ చేయదు.
మీ నమ్మకమే నిజమవ్వాలని మేం కోరుకుంటున్నాం వదినా. కానీ మీరున్న పరిస్థితుల్లో మా అనుమానమే నిజమైతే ఇలాంటి ఇంకో యాక్సిడెంట్ జరుగుతుంది. అది జరిగి అప్పుడు బిడ్డకేమైనా అయితే అప్పుడు బాధపడ్డం కంటే ఇప్పుడు జాగ్రత్త పడ్డమే మంచిదనిపిస్తుంది వదినా.
ఇది అనుకుని జరిగిందా అనుకోకుండా జరిగిందా అని తెలుసుకునేదాకా అందరికీ నీకు అబార్షన్ అయిందనే చెప్దామక్కా, అయిందనే చెప్దామక్కా, అయిందనే చెప్దామక్కా.
అవును వదినా. వదినా, మీకు ప్రెగ్నెన్సీ లేకుంటే అప్పుడు తీసేయాలన్న ప్రయత్నమే ఉండదు కదా. నిజమేంటో కనిపెట్టి అప్పుడు అందరికీ నిజమేంటో చెప్దాం.
సరే
మేము వెళ్ళొస్తాం వదినా.
సరే. కంచెలా కాపలా కాయాల్సిన వాళ్లే కసాయి వాళ్ళలా కాటేయాలని చూసారా? నా రక్తమే నా బిడ్డను చంపాలని ప్రయత్నించిందా? ఇదే నిజమైతే ఈ నిజాన్ని నేను ఎప్పటికీ నమ్మలేనేమో Jagadhatri. ఇది ఎప్పటికీ నిజం అవ్వకూడదని కోరుకుంటున్నాను. నేను నా కుటుంబం కోసమే బ్రతికాను, నా కుటుంబం కోసమే బ్రతకాలనుకుంటున్నాను. నా కుటుంబాన్ని దాటి నేను ఎప్పుడు ప్రపంచాన్ని చూడలేదు Jagadhatri, చూడాలని కూడా లేదు.
మీ నమ్మకమే నిజమవ్వచ్చేమో వదినా. మా అనుమానమే అబద్ధం కూడా అయ్యుండొచ్చు. తప్పెక్కడ జరిగిందో, అసలు తప్పు ఎవరు చేశారో, ఈ దుర్బుద్ధి ఎవరిదని తెలిసేంతవరకు మీ కడుపులో ఉన్న బిడ్డని కాపాడుకోవాలి.
ఏ రూపంలో వస్తుందో కూడా తెలియని ప్రమాదం నుంచి తప్పించుకోవడం కష్టమక్కా. అందుకే కొన్ని రోజులు ఈ నాటకం.
కౌశికి, పరిస్థితులు చక్కబడతాయి, నమ్మకం ఉంచు కౌశికి.
కేదార్, నిన్నొద్దన్నావు, కాదన్నావు, చీ అన్నావు, పొమ్మన్నావు. అయినా ఇవాళ నీ ప్రాణాలకి తెగించి నన్ను కాపాడావు కేదార్. నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు.
మనం ఒక్క ఫ్యామిలీ అక్క. నీకోసం ప్రాణాలకి తెగించేంటి, నా ప్రాణమిచ్చైనా కాపాడుకుంటాను. నాకు తోడబుట్టు ఉండకపోవచ్చు గాని నీకు తోడుగా, నీకు రక్షణగా ఎప్పటికీ ఈ తమ్ముడు ఉంటాడక్కా.
zee5 app download చేసి అన్ని ఎపిసోడ్స్ పూర్తి ఉచితంగా చూడండి.